హాయ్ గైస్, నేను మీ Renuka. చేపల వేపుడు పెట్టుకుందామండి. ఆయిల్ చాలా తక్కువగా వేసి హెల్తీగా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ఇవి మొత్తం పట్టేలాగా కలిపేసుకోవాలి. ప్రతి పీస్కి ఇవన్నీ పట్టేలాగా అప్లై చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి ఒక త్రీ టూ డ్రాప్స్ మాత్రమే ఆయిల్ వేయండి. ఆయిల్ అసలు ఎక్కువ వేయొద్దు. ప్యానం పెట్టి ఈ కలిపి ఉంచిన చేపల ముక్కలను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పేర్చేసుకుందాం. ఇవన్నీ సిమ్లో పెట్టి వేయించాలండి. ఈలోపు మనం టమాటా పచ్చడి చేసుకుందాం. పచ్చిమిరపకాయలు నూరేసుకుని అవి తీసి దానిలో టమాటోస్ కూడా వేసేసుకుందాం. ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి దంచుకుని తీసేద్దామండి. ఈ ఫ్రై అయినవి ఇంకొక వైపు తిప్పుకోవాలి. ఇంకా ఆయిల్ వేయక్కర్లేదండి, అది సరిపోతుంది అలాగా. ఇలా ఆయిల్ లేకుండా ఎన్ని పీసులైనా తినొచ్చండి. హెల్త్కి చాలా మంచిది కదా ఫిష్ అంటే. ఈ చేపలు చక్కగా ఫ్రై బ్రౌన్ కలర్లోకి వచ్చి చాలా బాగున్నాయి. ఇంకోవైపు కూడా ఇవి కూడా వే తిప్పుకుంటే అవి కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వాటిని ఇలా టమాటా పచ్చడితో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.